అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ రోజు వీడియో వచ్చేసి గోల్డ్ రేట్ ఎలా లెక్కిస్తారో ఈ వీడియోలో క్లారిటీగా అయితే మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలామందికి గోల్డ్ రేట్ ఎలా తెలుసుకోవాలో తెలీదు. సో ఇలా క్యాల్కులేట్ చేసుకుంటే మీకు గోల్డ్ షాప్లో ఈజీ అవుతుందన్నమాట. మిమ్మల్ని ఎవరు మోసం చేయలేరు. గోల్డ్ జ్యువెలరీ కొనేటప్పుడు మీరు ఎలా దాన్ని క్యాల్కులేట్ చేసుకోవాలో మీకు ఒక ఐడియా అయితే ఉంటుంది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. మధ్యలో కొన్ని టిప్స్ అయితే షేర్ చేశాను, మిస్ అవ్వకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు గోల్డ్ షాప్కి వెళ్ళగానే ఒక ఆర్నమెంట్ అయితే నచ్చుతుంది. సో ఆ జ్యువెలరీని మీరు ఫైనల్ రేట్ వెయ్యండి అని చెప్పి ఇచ్చేస్తాము. వాళ్ళు ఎస్టిమేట్ వేసి ఇస్తారనమాట. అది వాళ్ళు వాళ్ళకు వచ్చిన నాలెడ్జ్ ప్రకారం వాళ్ళు వేస్తారు. సో మనం ఎలా చూడాలి దాన్ని అని చెప్పి ఈ వీడియోలో అయితే చెప్తాను. మోస్ట్లీ వాళ్ళు ఇలాగే వేస్తారనమాట, ఇంకేం చేంజ్ అయితే ఉండదు. సో బంగారం ధరని ఎలా కొనుక్కోవాలి అంటే, సో ఇప్పుడు ఒక జ్యువెలరీ మీకు నచ్చింది. సో దాని ఫైనల్ రేట్ అనేది మీరు తెలుసుకోవాలి. అది ఎలా తెలుసుకుంటారు అంటే, వన్ గ్రామ్ గోల్డ్ ఎంత ఉంది ఇంటూ వెయిట్ ఆఫ్ గోల్డ్, మనం ఎంత గ్రామ్స్ మనం కొనుక్కుంటున్నామో ఆ వెయిట్ అనేది ఇంటూ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి plus making charges, second step వచ్చేసి మేకింగ్ ఛార్జెస్ ఎంత ఉందో వేస్తారు. ప్లస్ థర్డ్ స్టెప్ వచ్చేసి జిఎస్టీ. ఈ మూడు క్యాలిక్యులేట్ చేస్తేనే మనకు ఫైనల్ రేట్ అనేది వస్తుందన్నమాట. సో ఇలాగా ఫైనల్ రేట్ వరకు మనం చూసుకోవచ్చు. సో అంతా బాగుందండి. ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము అనేది చూద్దాము. సో ఇప్పుడు బంగారం ధర వచ్చేసి seven thousand five forty rupees ఉంది నేను ఈ వీడియో చేసేటప్పటికి. సో ట్వంటీ టూ క్యారెట్స్ అనమాట ఇది. సో దీన్ని మనం టెన్ గ్రామ్స్ మనం కొంటున్నాము. టెన్ గ్రామ్స్ గోల్డ్కి ఎంత పడుతుంది అనేది చూద్దాము. సో అప్పుడు ఏం చేయాలండి, ten into one gram gold అనేది మనం వేసుకోవాలి. So ten into one gram gold ఎంతండి, seven thousand five forty rupees కాబట్టి సో మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే seventy five thousand four hundred rupees అయితే మనకు వస్తుంది. ఇది బంగారం, ఓన్లీ బంగారం రేటు టెన్ గ్రామ్స్ అనమాట. టెన్ గ్రామ్స్ బంగారం రేట్ వచ్చేసి మనకు seventy five thousand four hundred rupees అయితే అయింది. నెక్స్ట్ మేకింగ్ ఛార్జెస్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు, మేకింగ్ ఛార్జెస్ ప్లస్ తరుగు, ఈ రెండింటిని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అంటే ట్వంటీ పర్సెంట్ వేస్తారండి మోస్ట్లీ. సో ఇంతకన్నా కొన్ని షాప్స్ ఎక్కువ వేయచ్చు, మనం తీసుకున్న ఆర్న బట్టి ఉంటుంది. లేదు ఎయిటీన్ పర్సెంట్ వేస్తారు చాలా వరకు. సో ఆ మనం ఈ పర్సంటేజ్లోనే చూసుకుంటూ ఉండాలి. ఎక్కువ వేస్తే మీరు అడగచ్చు అనమాట జ్యువెలరీ షాప్ని, ఎందుకు ఇంత ఎక్కువ వేస్తున్నారు, మోస్ట్లీ ట్వంటీ టు ఎయిటీన్ పర్సెంటే కదా మాకు మేకింగ్ ఛార్జెస్ అయితే ఉండాలి అని చెప్పి. సో ఒకసారి మిమ్మల్ని మోసం చేయకుండా మీరైతే ఒకసారి అడగండి, ఓకేనా. సో ఇక్కడ ఎయిటీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు ఉంటుంది కదా. సో ట్వంటీ పర్సెంట్ నేను తీసుకున్నాను అనమాట.
సో పర్సంటేజ్ అంటే మనం బై హండ్రెడ్ అనేది కంపల్సరీ వేయాలి ఏ ఒక వాల్యూకైనా. Into seven thousand five seventy five thousand four hundred rupees. So మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే మనకి ఎంత వచ్చిందండి? ఫిఫ్టీన్ థౌజండ్ ఎయిటీ రూపీస్ అయితే వస్తుంది. మనకు only making charges fifteen thousand పైనే వస్తుందన్నమాట. సో ఇప్పుడు టెన్ గ్రామ్స్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము? Seven thousand five hundred gold value plus making charges plus VAT, మొత్తం ఫిఫ్టీన్ థౌజండ్ ఎయిటీ రూపీస్, మొత్తం కలిపి ninety thousand four eighty rupees అయితే మనకు వస్తుందన్నమాట. సో ఓవరాల్గా ఇది వాల్యూ వితౌట్ జిఎస్టీతో కలిపి ఇంత ఇంత వస్తుందన్నమాట, ninety thousand four eighty rupees అయితే. నెక్స్ట్ జిఎస్టీ కూడా ఉంది కదా, జిఎస్టీ వచ్చేసి త్రీ పర్సెంట్ అనమాట. సో త్రీ పర్సెంట్ అంటే three by hundred into ninety thousand four eighty rupees అయితే మనకి ఇక్కడ వచ్చింది కదా ఓవరాల్గా వాల్యూ అనేది. సో దాన్ని అయితే వేసేసుకుంటున్నాము. ఇక్కడ ten grams value final value వేసి మనమైతే చేస్తున్నాం ఇక్కడ. సో ఇది మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే మనకు two thousand seven forty fourteen rupees అయితే వస్తుంది. సో బై అప్రాక్సిమేట్గా పాయింట్ ఫోర్ కూడా వస్తుంది. సో నేను ఇది యావరేజ్గా తీసుకున్నాను అనమాట. సో వన్ గ్రామ్ వచ్చేసి seven thousand five forty rupees అయితే ఉంది. సో అదే టెన్ గ్రామ్స్ గోల్డ్ వాల్యూ ఎలా చేస్తారు అంటే gold value, making charges plus తరుగు, నెక్స్ట్ జిఎస్టీ, ఈ మూడు కలిపితేనే మనకు ఫైనల్ వాల్యూ అనేది ఉంటుందండి. సో ఫైనల్ వాల్యూ ఎంత అండి? Ninety three thousand one ninety four rupees అయితే మనకు టెన్ గ్రామ్ గోల్డ్ అయితే వస్తుంది. సో టెన్ గ్రామ్స్కి మనం ఎంత పే చేయాలి? Ninety three thousand one ninety four rupees అయితే ఉంటుంది. సో కొన్ని షోరూమ్స్ ఇంకా ఎక్కువ వేస్తారు. సో మీరు ఒకసారి చూసుకోవాలన్నమాట. మీరు ఎక్కడ తగ్గించాలి అంటే ఇప్పుడు ఈ రేట్లో మీరు ఎక్కడ తగ్గియాలండి? ఈ త్రీలో అసలు గోల్డ్ రేట్ అసలు తగ్గిరనమాట. సో నెక్స్ట్ జిఎస్టీ ఇది కంపల్సరీ ఉంటుంది. సో మీరు తగ్గించేది వచ్చేసి ఇక్కడే మేకింగ్ ఛార్జెస్ దగ్గరే మీరు తగ్గించాలన్నమాట. ఎయిటీన్ చెయ్యండి అనొచ్చు, వాళ్ళు ట్వంటీ పర్సెంట్ వేస్తే మీరు ఎయిటీన్ చేయండి అనొచ్చు. సో ఎయిటీన్ వేసారనుకోండి, ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గించండి. ఇక్కడే మనం బార్గెన్ చేయాలన్నమాట. సో ఇదే తగ్గిస్తారు, ఇంకేం తగ్గించరనమాట. ఇవన్నీ కాన్స్టెంట్గా వాళ్ళ అమౌంట్ కంపల్సరీ వాళ్ళు వేస్తారు. సో మనకు ఈ రెండిటికన్నా మేకింగ్ ఛార్జెస్ వ్యాట్లోనే వాళ్ళు కొంచెమైనా తగ్గించే ఛాన్సెస్ ఉన్నాయి. తగ్గిస్తారని చెప్పట్లేదు, తగ్గించే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు ఒకవేళ బార్గెన్ చేయాలి అంటే సో మేకింగ్ ఛార్జెస్ వ్యాట్ మీదనే మీరు బార్గెన్ చేయాలన్నమాట. సో ఇంతకు మించి ఎవరు తగ్గించరు. సో మీరు మీ బార్గెన్ స్కిల్స్ని యూజ్ చేసుకొని మీరైతే ఇక్కడే అయితే తగ్గించుకోవచ్చు అనమాట. సో ఇది ఒకసారి అవేర్గా ఉండాలి. ప్రతి ఒక్కరు గోల్డ్ జ్యువెలరీ కొనేటప్పుడు వాళ్ళు ఎలా రేట్ వేస్తున్నారు, వాళ్ళు ఏమేమి మనకు యాడ్ చేస్తున్నారు అనేది కంపల్సరీ చూసుకోవాలన్నమాట. సో చూసుకోకపోతే మనమే నష్టపోతాము. సో ఇలాగ ఒక ఐడియాతో వెళ్ళారనుకోండి, మీరు ఒక్క రూపాయి కూడా నష్టపోయే ఛాన్సెస్ లేదు. సో ఇలాగనే మనం ట్వంటీ గ్రామ్స్కి థర్టీ గ్రామ్స్కి వేసుకుంటూ పోతామన్నమాట. సో మీకు ఒక ఐడియా రావడానికి నేను ఇక్కడ రాసి చూపించాను అనమాట. ట్వంటీ గ్రామ్స్ కూడా సేమ్ మనం one gram one gram plus making charges plus VAT plus G S T. So ఇలాగా one gram gold weight into weight అనమాట.
Weight of the gold. So ఇలా వేసుకుంటే మనకు ట్వంటీ గ్రామ్స్ వాల్యూ ఎంత వస్తుంది అని మనకు తెలిసిపోతుంది. అలాగే థర్టీ గ్రామ్స్ కూడా మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసేది ఏంటంటే ఓవరాల్గా మనకి ఎక్కువ పడేది ఏంటంటే మేకింగ్ ఛార్జెస్, వ్యాట్. సో దీనికోసమే స్కీమ్స్ అనేది ఉంటుంది. సో స్కీమ్స్ కట్టి కూడా మనం ఎయిటీన్ పర్సెంట్ అనేది తగ్గించుకోవచ్చు. సో ట్రై చేయొచ్చు మనము. లేదు స్కీమ్స్ కట్టి తీసుకుంటే హ్యాపీగా మీకు గోల్డ్ వాల్యూ ప్లస్ జిఎస్టీ హ్యాపీగా పడుతుంది, దాన్ని కట్టేసి తెచ్చేసుకోవచ్చు. ఓవరాల్గా మీరు ఫిఫ్టీ థౌజండ్ సేవ్ చేసిన వాళ్ళు అవుతారనమాట. ఓన్లీ టెన్ గ్రామ్స్కే నేను చెప్తున్నాను. సో మీకు గ్రామ్స్ పెరగకొద్దీ ఇది వచ్చేసి పెరుగుతూ పోతుంది అనమాట మేకింగ్ ఛార్జెస్, వ్యాట్ అనేది. సో అలా చూసుకోండి. సో మీకు ఎలాంటి నష్టపోకూడదంటే స్కీమ్స్ కట్టి గోల్డ్ కొనుక్కోండి. లేదు మాకు ఇప్పటికిప్పుడు అవసరం ఉంది అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోండి, ఇక్కడ బార్గెన్ చేయండి. మేకింగ్ ఛార్జెస్, వ్యాట్ దగ్గర బార్గెనింగ్ చేసి మీరైతే గోల్డ్ని తెచ్చేసుకోవచ్చు. ఓకేనండి, ఇంకేదైనా అర్థం కాలేదా కామెంట్ చేయండి. నేనైతే నీట్గానే చెప్పాను అనుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నారు అంటే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అని చెప్పి. అలాగే లైక్ ఇవ్వండి, చాలామందికి ఈ వీడియో హెల్ప్ అవుతుంది. Take care, bye.